రాష్ట్ర వ్యాప్తంగా ఇల్లు లేనటువంటి నిరుపేదలకు, వ్యవసాయ భూమి లేనటువంటి పేదలందరికీ కూడా ఇంటి స్థలాలు ఇస్తూ వ్యవసాయ భూములు పంపిణీ చేయాలని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అందులో భాగంగానే తంబాలపల్లి నియోజకవర్గం, మదనపల్లి నియోజకవర్గాల ఆధ్వర్యంలో స్థానిక సబ్ కలెక్టర్ గారి కార్యాలయం ముందు ఈరోజు ధర్నా కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరిగింది. మేము సిపిఐ పార్టీగా ఈ ఉమ్మడి కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, మీరు ప్రతిపక్ష హోదాలో ఉన్నప్పుడు మీరు పట్టణాల్లో 2 సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో 3 సెంట్లు ఇస్తాం, 4 లక్షల రూపాయలు ఆ ఇంటికి కూడా ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. కానీ మీ కూటమి ప్రభుత్వం వచ్చి దాదాపు 9 నెలలు గడిచిపోయింది. ఇంకా మిగిలింది 4 సంవత్సరాలు మాత్రమే. మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేసేది ఏమంటే, మీరు ఇవాళ సచివాలయాలపైన కూటమి నాయకులటువంటి పెత్తనం పెట్టుకుని టీడీపీ సభ్యత్వం, జనసేన సభ్యత్వం తీసుకున్న వాళ్ళకి మాత్రమేమో ఇండ్లు ఇస్తాం, వేరే వాళ్ళకి ఏమంటే ఒప్పుకునే పరిస్థితి లేదు. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది ఏమంటే, మీరు ఎవరైతే పేదలు ఎంఆర్ఓ కార్యాలయానికి కానీ, సబ్ కలెక్టర్ కార్యాలయానికి కానీ, లేదా సచివాలయాలకు వచ్చి మాకు ఇల్లు లేదు, మాకు ఇల్లు లేనటువంటి మేము నిరుపేదలమని ఎవరైతే అర్జీలు పెట్టుకుంటారో వాళ్ళని పరిశీలన చేసి వాళ్ళకందరికీ కూడా ఇల్లు ఇవ్వాలని సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తున్నాం. ఆ విధంగా కాకుండా పక్షపాతం వ్యవహరించి మా కార్యకర్తలకు మాత్రమే జనసేన, టీడీపీ, బీజేపీలో ఉన్నటువంటి మాకు ఓట్లేసే వాళ్ళకి మాత్రమే వేస్తామంటే సిపిఐ పార్టీ పెద్ద ఎత్తున పోరాటం చేస్తుంది. అదేవిధంగా ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కబ్జాలు జరిగాయి. గత ప్రభుత్వంలో కబ్జాలు జరిగాయి, ఈ ప్రభుత్వంలో కూడా కబ్జాలు జరుగుతున్నాయి. ఈ రోజు వ్యవసాయం చేసుకునేటువంటి రైతు కూలీ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం మిగులు భూములంతా కూడా ఎవరైతే అధికారంలోకి వస్తున్నారో ఆ అధికార పార్టీ నాయకులకు ఎవరైతే డబ్బు కలిగారో వీళ్ళందరూ వందల ఎకరాలను కబ్జా చేసుకుంటూ ఆథరైజ్డ్ గా పట్టాలు చేసి ఈ రెవెన్యూ యంత్రాంగం కూడా వాళ్ళకే పనిచేస్తుంది. 8వ విడత భూ పంపిణీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసినప్పుడు కూడా ఈ మదనపల్లి ప్రాంతంలో ఎక్కడ కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదు, తెలుగుదేశం పార్టీ కూడా అమలు చేయలేదు. కాబట్టి మేము డిమాండ్ చేసేది ఏమంటే, మీరు ఇప్పటికైనా ప్రభుత్వం మిగులు భూములు వ్యవసాయ కార్మికులకు, గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు 2 ఎకరాల చొప్పున పంపిణీ చేయాలని, అలా చేయని ఎడల కమ్యూనిస్టు పార్టీ పేద ప్రజలంతా కలుపుకొని పెద్ద ఎత్తున పోరాటాన్ని చేస్తుందని కూడా ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.